Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Why did you choose to do this film? I know, అంటే నువ్వు చాలా చేస్తూ ఉంటావు, you do lot of shows, lot of.
నేను అసలు యాక్చువల్లీ ఫీచర్ ఫిల్మ్ చేయాలనుకోలే అన్న. నేను ఓటీటీ కాంటెంట్ చేస్తున్నాను, ఫీచర్ ఫిల్మ్ చేయాలన్న ఐడియా కూడా లేదు. అంకిత్ అని ఒక అబ్బాయి, he works in our office, he's also his friend. He said, NK, నేను ఒక స్టోరీ విన్నా, I think you need to listen to it. నువ్వు చేసినా చేయకపోయినా జస్ట్ లిసన్ టు it. ఎందుకంటే నాకన్నా ముందు కళ్యాణ్ బాబాయ్ ఒకసారి విన్నారు ఆ కథ, స్టోరీ లైన్ విన్నారు through some other producer. He liked it అని తెలుసు కానీ సరే నేను వింటా అన్న. సో వినిన తర్వాత he gave such a good narration. నేను కూడా జాతర చూడలేను, నేను హైదరాబాద్లో పుట్టి పెరిగాను. బట్ నా చేయి పట్టుకొని he took me into the world of Committee Kurrollu. నాకు ప్రతి ఒక్కరిది డిఫరెంట్ డిఫరెంట్ వాయిసెస్ చేసి చూపించారు, నాకు మ్యూజిక్ పెట్టి వినిపించారు. ఇప్పుడు ఈ సాంగ్ వస్తుందండి అని చెప్పి మ్యూజిక్ పెట్టి వినిపించారు.
Nice,
So he transported me to the world of Committee Kurrollu. వినిన తర్వాత నేను అనుకున్నా, ఇంత మంచి సినిమా, సెన్సిబిలిటీస్ గురించి, ఇంత సెన్సిటివ్ టాపిక్స్ గురించి సెన్సిబుల్గా చెప్పారు. I want to be associated with this project at any cost.
nice, very nice, very nice,
So I said, సరే ఇంకా ఫీచర్ ఫిల్మ్ చేస్తున్నాం మనం, come on boys, let's go అని చెప్పి I just went ahead.
very very good.
There was no looking back.
No, I think it's amazing. అంటే as soon as I saw the little bit I seen, మీరు చూపించింది, whether it's the freshness of the people that are there, అంటే అది చాలా క్లియర్గా బయటకు వస్తుంది. అండ్ you know మీకు తెలిసిన ఒక కల్చర్ని you brought it out through films, and I think that's always very commendable. I think first congrats to all of you all. You're such a great fun group. అంటే ఎనర్జీతోనే అర్థమవుతుంది that it's a film that's made with full love అని.
Thank you,
So all the best to you guys, congratulations, and I will now watch the film.
thank you, thank you, thank you.
Yeah,
But I have to talk to you about him.
yes, hi British, sorry, అందరూ మాట్లాడడం బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడాల.
His name is British. Okay, he used to come to the office.
Yes,
He walking ఎన్ని కిలోమీటర్స్ నడిచేవాడు?
20 kilometre ఒకవైపు Hafeezpet అటువైపు.
20 kilometre నడుచుకుంటూ he used to come.
oh wow,
And he worked as an assistant with some actors in the industry.
and రోజుకు 2 Marie బిస్కెట్లు తిని నడిచేవాడు సార్, డైట్ చేస్తూ. అంత ప్యాషన్ ఉంది sir.
awesome, awesome man, congrats.
ఇక్కడికి రావడానికి కూడా బేసిక్గా 2 o'clock అన్నారు కదా సార్, దీనికి వెహికల్ లేదు, నా దగ్గరికి వచ్చారు సార్. 12 o'clock వస్తారు సార్ నా దగ్గరికి. 2కి వెళ్ళాలి రానా గారి దగ్గరికి. నన్ను రెడీ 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 అని 12కి వచ్చారు సార్. అంత passionate sir.
But he's so passionate, so passionate.
Nice, awesome,
ఎలాంటి క్యారెక్టర్స్ ఫ్యూచర్లో చేస్తాడో తెలియదు కానీ he'll be part of good films.
awesome, congrats అమ్మా, all the best.
Thank you అండి.
Vijay master ఇతన్ని విజయ్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారన్న. మన ఫైట్ సీక్వెన్స్ ఒకటి 15 minutes ఉంటుంది. విజయ్ మాస్టర్ ఒక సీన్ నియర్లీ ఒక 20 టేక్స్ పడుతున్నాయి. 20 టేక్స్లో ఈ అబ్బాయి ఈ అతన్ని తీసి ఇసరాలి, అంటే గట్టిగా ఇసరాలి, అంటే కింద ఏం మ్యాచ్ కానీ అలాంటివి ఏం వేయలే. ఇంకా ఒక గోదావరి గట్టున పగులిపోయిన రాళ్ళు కూడా ఉంటాయి అనమాట. వీడు ఇసురుతున్నాడు, వాడు సేమ్ పడుతున్నాడు, వీడు ఇసురుతున్నాడు, వాడు సేమ్ పడుతున్నాడు. మాస్టర్ నేను అలా చూస్తున్నా, వాడు మళ్ళీ అక్కడే పడ్డాడా, సేమ్ అదే యాంగిల్లో పడ్డాడా, మళ్ళీ చేయండి మళ్ళీ చేయండి అన్న తర్వాత నియర్లీ 15 టైమ్స్ ఆయన అలాగే పడ్డాడు. మాస్టర్ షాక్ అనమాట. మాస్టర్ చూసి ఎక్కడి నుంచి పట్టుకొచ్చారండి నన్ను, ఎలా పడుతున్నాడు, ఎలా ఓర్చుకున్నాడు, పాపం తగిలేసింది, నొప్పి పట్టింది, చెప్పలేదు మాకు ఎవరికి.
అండ్ కింద మొక్కలు నరికేసి ఆ ఉన్నాయండి, చిన్న చిన్న
చిన్న చిన్న
Oh,
బయటకు ఉన్నాయి, అలాంటి వాటి మీద పడ్డారు.
అందరూ కలిపి ఏడిపిస్తారు తన్ని, కానీ తన మీదకి ఎవరైనా వస్తే అందరు కలిపి ఇరక్కొట్టారు కూడా.
కొట్టారు కూడా జాతరలో.
జాతరలో జాతర షూటింగ్ చేసేటప్పుడు someone just thought he was not an actor and they like move చేస్తుంటే ఎవరైతే ఏడిపిస్తారో ఫస్ట్ వాళ్ళే వెళ్ళి ఏమంటారా అంటున్నావు నువ్వు మా బ్రిటిష్ అన్న.
వాడే వాడే కొట్టాడు ఫస్ట్, వాడే ఏడిపిస్తాడు, ఫుల్ ఏడిపిస్తాడు. వాడి మీద పాపం ఎవరు లాక్ కొట్టారు పాపం, కింద తొక్కేస్తారు ఊరు వాళ్ళు, వాడు వెళ్ళి కొట్టేశాడు first.
Yeah, but just to see their friendship is very sweet for me. అంటే నేను వాళ్ళని చూస్తూ
amazing, amazing. చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది చెప్పు ఈ సినిమాలో.
హాయ్, నేను నా పేరు శివకుమార్ మట్ట. ఇందులో బ్రిటిష్ క్యారెక్టర్ చేసిన. మీ గ్యాంగ్లో మీరు ఎలా పొడుగుంటారో నాకు తెలిసి మా గ్యాంగ్లో నేను పొట్టున్నాను. మా గ్యాంగ్లో పొడుగు వచ్చేసి సూర్య, మీలాగా ఉంటాడు. నాకు యాక్చువల్గా బేసిక్గా స్లాంగ్ రాదండి, అనకాపల్లి మాది, గోదావరి స్లాంగ్ రాదనమాట. నాకు తెలిసి మేడం గారు ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళిన తర్వాత నన్ను తీసేస్తారు అనుకున్నమాట. స్లాంగ్ రాదు కదా అబ్బాయికి ఇంకా తీసేయమని అంటారు అనుకున్నాను నేను. కానీ అన్నయ్య పట్టుబట్టి ఉంచారనమాట. Thank you. ఎలా
పట్టుబట్టి వచ్చారా?
నిహారిక మేడం తీసిమన్నారు
తెలియదండి. అవునవును,
నీ గురించి ఇంత మంచిగా మాట్లాడితే నా మీద కంప్లైంట్లు ఇస్తావరా?
మేడం గారు ఉంచారు నన్ను ఈ సినిమాలో. నిజంగా మాతో మీరు ఈ ఇంటర్వ్యూలో కూర్చున్నందుకు చాలా thanks అండి మీకు. ఎందుకంటే మీరు
ఈ సినిమా చేసినందుకు మీ అందరికీ thanks first.
Thank you, thank you అన్నయ్య.
Thanks.
I love you అన్నయ్య.
సరే, thank you, thank you, thank you.
ప్రమాణ స్వీకారం చేస్తానండి.
And I just want to ask one thing last.
Yeah, sure.
ఇందాక మీరు అన్నట్టే, అంటే if there is a good content produced, అది జనాల్లోకి వెళ్ళేదాకా కంటిన్యూస్ మార్కెట్ చేయడం మాత్రం స్టాప్ చేయకూడదు. So I just want thank you on this thing. బార్డర్స్ని బద్దలు కొట్టడంలో మీరు expert, మీకు మించి,
No, it's the story that will break all borders.
but there should be someone who will kick the border.
Yeah, I'm just there. I'm just అంటే I happen to be there at the right time, that's all.
So thank you so much అన్న.
No, most happy, but
Committee Kurrollu with Rana గారు లాగా చెప్పుకుంటాం మేము బయట.
అంటే కేర్ ఆఫ్ కంచరపాలెం కానీ లేకపోతే ఇలాంటి కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు వచ్చినప్పుడు మేబీ అది కమర్షియల్గా వైబుల్ అవ్వవేమో అన్న చిన్న భయం ప్రొడ్యూసర్స్లో ఉంటుంది కదన్న. మా లాంటి డైరెక్టర్స్ అందరికీ కూడా చిన్న భయం ఉంది. అంటే ఎవ్రీ ఫిల్మ్ హ్యాస్ ఆ యూనిక్గా చెప్పాలనుకున్నప్పుడు మేబీ కంచరపాలెంకి కంచరపాలెం లాంటి బడ్జెట్, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి చూపులకి పెళ్లి చూపులు లాంటి బడ్జెట్. అందరూ ఇదివరకు చాలామంది ఏమనుకుంటున్నారంటే కంచరపాలెం లాగే సినిమా చేసేద్దాం మళ్ళీ, అంటే అది కంచరపాలెం అయిపోయింది, మళ్ళీ సమ్ కమిటీ కుర్రోళ్ళు వస్తుంది. ఇప్పుడు కంచరపాలెం లాంటి బడ్జెట్ కమిటీ కుర్రోళ్ళకి రాదు. ఆ విషయంలో నిహారిక ఎలాంటి డిసిషన్ తీసుకుందంటే మా అందరికి మధ్యన కమిటీ కుర్రోళ్ళు అనే దానికి ఏం కావాలి, నేను స్క్రీన్ మీద ఏం పెట్టాలి, దానికి ఏం కావాలో అది పుష్ చేసినాను. దానికి నిజంగా ఒక కంటెంట్ని నమ్మితే, కంటెంట్ని నమ్మిన బడ్జెట్ పెడితే దానికి అది whatever it is return అవుతుందా రిటర్న్ అవుతుందా అవి ఏమీ ఆలోచించకుండా కొత్త ఫేసెస్తో మనం మీ ట్రైలర్లో చూసినట్టు సినిమాలో చూసినట్టు గ్రాండియర్నెస్ ఉంటుంది. ఎక్కడ కూడా చిన్న సినిమా అనే ఫీలింగ్ ఆవిడకి అస్సలు మైండ్లో లేదు.
no.
ఏ రోజు నన్ను అడ్డు పెట్టలే.
మెయిన్ థింగ్ ఎందుకు చెప్పాలనుకున్నానంటే ప్రమోషన్స్కి మీరు ఎలా వాళ్ళందరినీ తీసుకుని ఇంటర్వ్యూ చేసినప్పుడు మేము అందరం చూసి మేము కూడా రానా గారి దగ్గరికి వెళ్తే బాగుండు, మనల్ని కూడా ఇలాగ ప్రమోట్ చేస్తారేమో, రానా గారి దగ్గర కూర్చుంటే మొత్తం అందరం జనాలకు తెలిసిపోతాం ఉంటుంది కదా డైరెక్టర్లకు మామూలుగా తీసుకెళ్ళిపోతుంది సినిమా. నిజంగా ఈ సినిమా తర్వాత నిహారిక దగ్గరికి వస్తే జనాలందరికీ వెళ్ళిపోతాం మేము. ఎందుకంటే Bus ముందెళ్తుంది, ఈవిడ వెనకాల కూర్చుని పాపం పెయిన్తో ఆవిడ చాలా చాలా కష్టపడుతూ ఆవిడకి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇంటర్వ్యూస్ ఇస్తూ ఎక్కడ ఖాళీ లేకుండా ఆవిడ పొద్దున్నుంచి సాయంత్రం వరకు వీళ్ళతో పాటు తిరిగి వీళ్ళతోనే ఉండి లిటరల్లీ మామూలు సపోర్ట్ కాదన్న, సపోర్ట్ కూడా కాదు, అది మామూలు రెస్పాన్సిబిలిటీ కాదు.
Awesome. Full pride అసలు చాలా nice,
వీళ్ళందరికీ ఎక్కడెక్కడో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక కార్డు ఇచ్చింది. You are మీకు తెలుగు ఇండస్ట్రీలోకి నేను ఒక కార్డు ఇస్తున్నా, మీరందరూ రండి, మిమ్మల్ని మీరు నిరూపించుకోండి, నేను ఒకటి ఇచ్చానని.
nice,
నాలాంటి డైరెక్టర్తో పాటు ఇంతమంది ఆర్టిస్టులకి ఇచ్చింది.
super
మీరు ఎంతమందికి ఇచ్చారో ఈవిడ ఇచ్చింది.
లేదన్న ఆ విషయంలో
full pride అసలు, ఫుల్
నిజంగా
నిహా గారికి కూడా ఒక ఓ వేసుకోవాలి మ్యాండేటరీ.
అవుతుంది నాకు, ఏం చేయాలి?
అంత ఎలివేషన్ ఇచ్చాక ఓ మ్యాండేటరీ.
కాదు కాదు అన్న, ఇంకో విషయం అన్న, వెరీ బ్లెస్డ్ అన్న. ఎందుకంటే ప్రొడ్యూసర్ సినిమా చేసినప్పుడు డెఫినెట్గా ప్రొడ్యూసర్ నుంచి ఎక్కువ మాట్లాడతాం, thank you for giving this very good job ఇలా మాట్లాడతాం అన్న. ఎంతైనా మాట్లాడతాను, ఏం మాట్లాడతాం, మాతో కలిసిపోయింది అన్న. బేసిక్గా మెగా ఫ్యామిలీ, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, అల్లు అర్జున్ గారు, ఇంత పెద్ద కాంపౌండ్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇలా ఉంటాం కదండి.
ఒక ఆటో డ్రైవర్ తోటి ఆటో డ్రైవర్ లాగా ఉన్నాను తప్ప.
ఏట్రా కాదు కాదు, ఆవిడ ఇచ్చిన ఆన్సర్ చాలా షాకింగ్ ఉంటుంది అన్న. మీరేంటండి ఎలా ఉన్నారంటే మా ఫ్రెండ్స్ అయితే ఎలానే ఉంటారా. సో అంటే అలా కలిసిపోయారు మాతోని. సో అది ఇంకా గ్రేట్ థింగ్ అన్న ఆ విషయంలో. ఈ సినిమా నిహారిక కాకుండా ఇంకెవరు చేస్తున్నా సినిమా హిట్ అవుద్ది, అది వేరే విషయం పక్కన పెడితే.
But this camaraderie, this energy
మా ఇంత అన్న మమ్మల్ని భుజం మీద తీసుకుని చాలా దగ్గరికి తీసుకెళ్ళారు ఆవిడ, చాలా ప్లేస్లకి వెళ్ళాం, మాకన్నా ఎక్కువ ప్రమోషన్ చేశారు, ఎంత తీసుకోరన్న
ఎగ్జాక్ట్లీ ఎక్కడికి పడితే అక్కడ.
awesome, awesome అసలు నీ గురించి
ఆ విషయంలో.
నాకు అసలు నేను అసలు రాజా సినిమాలో వెనకాల వెంకటేష్ గారు చేతులు
బాగా
అంటే సినిమా హిట్ అయింది కదా కారు ఇస్తా అన్నారు అందుకని.
అన్నారు. బట్ నేను అన్నా if the movie makes the amount of money that మేము పెట్టిన దానికి అందరినీ ట్రిప్కి తీసుకెళ్తాను, అది పక్కా తీసుకెళ్తాను.
ఆసమ్.
బ్యాంకాక్ నువ్వు రావద్దురా.
మొన్న ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాడు వైజాగ్ నుంచి హైదరాబాద్.
సో ఇప్పుడు ఏంటి ట్రిప్ ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్తాం? గోవా తీసుకెళ్తాం.
మరి ఇప్పుడు బ్యాంకాక్?
పాస్పోర్ట్ లేదు, ఏంటి తీసుకెళ్ళేది?
నేను మణికొండ అనుకున్నా.
పాస్పోర్ట్ ఉందారా?
వాడు బ్యాంకాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అంటాడు.
మీ ఫేవరెట్ బాలి అన్నారు, అదేనా?
నేను వెళ్తా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.